నమస్తే అండి, నేను మీ అపర్ణ. మన హెల్త్కి ఎంతో మంచిది అండ్ ఆరోగ్యకరమైన ఆవిరి కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. ప్రాసెస్ చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ అంతా ఒక గ్లాసు మినప్పప్పుని నానబెట్టుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ బియ్యాన్ని కూడా వేసి నానబెట్టుకోవాలి. మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి మినపప్పు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని ఈ పప్పుని ఈ విధంగా మినప్పిండిని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మినప్పిండిని ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. ఈ ఆవిరి కుడుములు చిన్నపిల్లలకి నెయ్యి కనుక వేసి పెట్టినట్లయితే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఆవిరి కుడుములు వేసి వాళ్ళకి పెట్టినట్లయితే చాలా హెల్తీగా ఉంటారు. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకున్నాం పిండి మొత్తాన్ని. ఆ తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ ఆవిరి కుడుములు వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఆవిరి కుడుములు ఉడికే పాత్ర అండి. ఈ పాత్ర 2 ప్లేట్లు ఉంటాయి. ఇందులో అడుగున ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పొంగకుండా నిమ్మకాయ చెక్క కానీ చింతపండు కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లని తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ప్లేట్ మొత్తానికి ఈ విధంగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఈ పాత్రలో 2 ప్లేట్లు ఉంటాయి. 2 ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత గరిటెతో పిండిని ప్లేట్లలోకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో కూడా పిండిని వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 10 to 15 minutes medium flame మీద ఉడికించుకుంటే చాలు. ఆవిరి కుడుములు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, 10 to 15 minutes ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఆవిరి కుడుములు చాలా బాగా వస్తాయి. వీటిని కనుక పల్లీ చట్నీతో కానీ టమాటా పచ్చిమిర్చి చట్నీతో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయి. చిన్నపిల్లలకైతే నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో నుంచి ఈ ఆవిరి కుడుము తీసి వేరే ప్లేట్లో వేసుకొని పల్లీ చట్నీతో కానీ టమాటా పచ్చిమిర్చి చట్నీతో కానీ తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇంట్లోనే చాలా ఈజీగా ఆవిరి కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఏ ఆవిరి కుడుములు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇలాంటివి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మేమైతే టమాటా పచ్చిమిర్చి చట్నీతో ఈ ఆవిరి కుడుముల్ని తిన్నాము. చాలా బాగా వచ్చాయి. Thank you for watching.